పుత్తులు దాపిన పచ్చని పల్లాకి పట్టుకొచ్చి పల్లాకిలో నన్ను కూకుండా పెట్టుకురమ్మాను. పట్టుకొచ్చి నీ అన్నలు నాకిచ్చి చేతులు పెట్టి నన్ను కళ్యాణం చేసినట్టయితే గప్పుడు నిన్ను రాజ్యాలు దేశాలు పల్లెలు పట్నాలు నింపుతా. అంతవారు దాకనమ్మా గంగదేవి,
అయ్యో అంతవారు దాకనమ్మా గంగదేవి,
అంతవారు దాకనమ్మా గంగదేవి,
అయ్యో అంతవారు దాకనమ్మా గంగదేవి.
అంతవారు దాకా నువ్వు నా ఎంబడి రావద్దు, నేను నీ ఎంబడి రావద్దు. ఈడీడు కలవాలి, ఇయ్య వందాలి, బుర్ర బుర్ర కలవాలి, పోట్లాడాలి. నచ్చిన ఆడిది గిచ్చిన చాలు, కాయసుగల్లాడిది కన్ను కొట్టిన చాలు, మనసులున్నాడిది మంచినున్న చాలు, కోరుకున్నాడి దాని కొంగు వచ్చిన చాలు. నువ్వు ఎంత ముద్దుగున్నవే, ఎంత రాయి ఉన్నవో, నువ్వు ఎంత ముద్దుగున్నవే, ఎంత రాయి ఉన్నవో.
ఎంత ముద్దుకున్నవో ఎంత రాయిరున్నవో, ఎంత ముద్దుకున్నవో ఎంత రాయిరున్నవో,
కళ్ళ సందమావరు
కళ్ళ సందమో
చక్కని బాల ఉన్నవే. ఏయ్ నా సుఖన్నా లేదు, నా దుఃఖం లేదు, మొగిలి రేకులంద ఉన్నదే ఆడివిల్ల. అయ్యన బామారో నాదై బామారు, నేనంటే నీకిట్టమేనా?
బావా
ఏమన్నవే?
నాశనం చేసి ఓ కొడుకో, ఓ కొడుకా, అబ్బా
బావా
నీ పాంచరా కొడుక, ఏం పెట్టావురా?
గుత్తి గుత్తి తాళ చేతుల గుత్తి.
ఏం గుర్తురా? సోమరోగం అయితే తాళ చేతులు పెట్టారా?
ఆ ఓ
హరి అది బావా అన్న వల్ల నాకు బుద్ధిరాని బొరినట్టు అయిందిరా. అవునా పిల్ల, నేను నీకేమైతా?
ఓ ఓ
బావా ఓ బావా, ఓ బావా, నువ్వంటే నాకు ఇష్టము, నువ్వంటే నాకు లవ్వు,
ఓ కొడుకా, బల్ల మీదకి మళ్ళా అనకు, నేను ఆ పొలంలో వాడిని బొర్రాలు చేస్తాను.
నువ్వంటే నాకు ప్రేమ, నిన్ను విడిసి నేను ఉంటానా? నా గుండెలాని ప్రతిరూపాన్ని గుడిగట్టుకున్న బావా,
కొడుకులాలా ఇది అత్తడిగా ఉండడు
I love you బావా.
కొడుకా.
ఓ కొడుకు, I love you అంటే పచ్చి కొడుకలకు చక్కరా?
నీ చక్కెర చల్లగుండా, చక్కెర కాదు, మనం ప్రేమించుకుందాం రా బావా.
ఓ కొడుక, నేను ఒక్కటి చెప్తాను, నువ్వు రెండు నేర్చుకున్నది రా కొడుక.
ఓ బావయ్యా, రా రా కవగిలి చేరా రా రా దొరా.
నారంగాలి బాయమ్ము నీవేనురా.
నా ఎదలో నలయలన్నీ దుమ్మన్నవి.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా ఎదలో నలయలన్నీ దుమ్మన్నవి.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా ఎదలో నలయలన్నీ దుమ్మన్నవి.
ఇప్పుడు అద్దు
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా ఎదలో నలయలన్నీ దుమ్మన్నవి.
మనసందుకో నన్ను మనువాడుకో,
అద్దు ఎగిరపడకు.
మనసందుగా నన్ను మనవాడుగా,
మనసందుకో నన్ను మనువాడుకో.
మనసందుగా నన్ను మనవాడుగా.
ఓ మగధీర నీవింకా బిగువేలరా.
రారాగా విలిస రారా, నా రంగాలి బాయమ్ము నీరేనురా.
బావా నువ్వు విడిచిపెట్టి పోతాను అంటున్నా కానీ నిడిచిపెట్టి నాకు ఉండ బుద్ధి అవుతలేదు బావా.
ఓ నేను అత్తనో రాను అనుకుంటున్నావా?
అటో దాకా రెచ్చగొట్టి గాయలేపి పిచ్చి లేపి మాట చెప్పి ముచ్చట చెప్పి నేను పోతన్నా పోతన్నా నీ అన్నగల తోలు మనం దొంగతనంగా పోవద్దని అంటున్నావు కానీ నాకు ఇవన్నీ చెప్పి నన్ను మోసం చేసి పోతావో ఏందో.
నేను అటువంటి కాదు, నేను దొంగను అనుకున్నావా? నేను వచ్చింది నీ కొరకు. నేను రాజ్యాలు తిరిగినా దేశాలు తిరిగినా పార్వతికి తగ్గట్టు అందగత్తె దొరకద్దు అనుకున్నా. దానికన్నా వెయ్యి రెట్లు అందంగా ఉన్నవే, నిన్ను విడిచిపెట్టి నేను ఎట్లా పోతా? నువ్వు నా మీద మనసు పడ్డా అంటున్నవి, నేను పోతన్నా.
పోతున్నావు కానీ
నీ అన్నల తోలు,
మరి నీ పేరేమని చెప్పాలి
నా పేరు జంగమయ్య బావా అని చెప్పు.
అంటే నువ్వు గంగ ఒడ్లలోనే ఉంటావు కదా,
నేను గంగ ఒడ్లల్లే గంటలు శంకులు పట్టుకొని ఉంటా.
అక్కడనే ఉండాలా మరి?
నేను ఆడికెళ్ళి ఏడికి పోను.
పోవద్దు.
ఇక నేను పోతన్నా. దబ్బన నేను పోయినాక నన్ను మరిచా ముండలతో తిరిగేవు.
ఆ లంచముడలు ఎట్లా పాడుపడ్డారు? లప్పకు లప్ప సరికారిప్ప మందవారి మాధవర బరి ఉన్నట్టున్నారు. ఇది ఎట్లా పాడుపడ్డది?
ఇన్ని రోజుల కాడికి వెళ్ళి
ఇది ఎట్లుండే చూడు.
ఇది నీ కిందనే ఉంటుందా?
ఇంత పంచాలు చేస్తారు అయిపోయింది.
ఇది అందరికన్నా పెద్ద దాసిది.
అయిపోయింది ఇక.
ఇదా పెద్ద దాచిదాని లెక్క లేదు.
ఎట్లున్నది?
ఈ సిద్దిపేట కాడ గొడ్డలు చేసే సీసకమ్మరోని పెండ్ల ఉన్నట్టున్నది.
వాళ్ళు ఎవరనుకుంటున్నావు?
ఎవరు ఆ కలిపి నీదేనా?
మా చిన్నమ్మ బిడ్డలాళ్ళు.
ఇక నేను పోతన్నా ఓ గంగదేవి. మరి నేను వేయినాక గిట్ట నా మీద మతులు మర్తది కావచ్చు, నా మీద కుతులు మర్తది కావచ్చు, నా మీద ప్రేమ మర్తది కావచ్చు. అన్నడా సంకచోళ్ళు చేయబెట్టి గోరెడు ఊబిది గోట ఇండు. నా మీద ప్రేమ పోవద్దు, నా మీద భ్రమ పోవద్దు అన్నాడు. బామా గంగదేవిగా నేను పోతన్న గంగ ఒడ్లల్లో ఉంటా.
టాటా బాబా
నీ యొక్క అన్నలు నా బామ్మార్దుల తోలు,
తోలుతా
వాళ్ళు వత్తకచ్చి పల్లాకి నన్ను లగ్గం చేస్తారు. పోతున్ననే పిల్ల నేను, నేను వచ్చేదాకా నువ్వు వచ్చేదాకా నీ అన్నలు వచ్చేదాకా మళ్ళా నేను నిన్ను కలవబోను.
నీ సాంబ్రంగా అలిపోను.
అయితే కానీ నన్ను మనిషి అయితే ఉండద్దు మరి చెప్తున్నా.
నా పానం పోతేంది, ఈ డప్పు తలపలు చచ్చేది.
మేమేం చేస్తుర్రా?
నేను నిన్ను అసలుకే విడిచిపెట్టా, ఇక నేను పోతున్నన్నాడు. ఆ యొక్క గంటలు శంకులు పట్టుకున్నాడు భగవంతుడు. గంగ ఒడ్లల్ల దేవుడు పోతున్నాడు. దేవుని సంగతి ఎక్కడ ఉందని అమ్మవారు గంగదేవి ఇక నా అన్నలత్తరు, అత్తత్తనే అన్నలాల విభావం వచ్చిందంటే నా పానం తీస్తారు. ఉపాయంతోని అపాయం తప్పి అని అనుకున్నది. ఇల్లంతా చీపిరి కట్టించి చల్లింది, ఆ గంట అటేసింది, ఈ బోడిటేసింది, మూలకు ముసుగు పెట్టుకొని ఆ యొక్క గంగదేవి ఉన్నది. ఏడు ఆ చచ్చ కొత్త సడుగు కొత్త ఈ సడుగులో నా కంకార కంకార వయ్య రవమ్మో నా చిన్నారి పోరి కంకార నేర్ప రవమ్మో వయ్య లచ్చమ్మ. నల్ల గొడికి పిల్లలందము నెమలికి గలందం నీకు లబ్బరి గాజులందమే నా చిన్నారి పోరి నీకు గాజులందమే వయ్య లచ్చమ్మ.
నా కొడుకు పిల్లలందరూ గాజులందమే నాటి పోరి ఇంకొకల గాజులందమే వయ్యలమ్మ.
ఊరెనక ఉల్లి తోట తోటల్ల పల్ల బాట బాటల్ల మాట కలిసనే నా చిన్నారి మాటల్ల మనసు కలిసనే వయ్య లచ్చమ్మ.
పోరి
ఉల్లి తోట తోటల్ల బండ్ల పాట పాటల్ల మాట కలిసనే నాటి పోరి పాటల్ల మాట కలిసనే వయ్యలమ్మ.
నా హరికలి వాళ్ళే ఎక్కడ పోతున్నారు,
అడిగలి వాళ్ళేమి ఎక్కడ పోతున్నారు?
నా భవనాల బేటీకి ఉరికత్త ఉన్నారు.
వాళ్ళు భవనాల భేటీ వాళ్ళు ఉరికత్త ఉన్నారు.
భవనాల బేటికి ఆ యొక్క పుట్లాల వారేసి వరడాల వారేసి ఎక్కడ ఎక్కడ మా చెల్లెరో ఏదిరా ఏదిరా మా చెల్లెరా.
ఎక్కడా ఎక్కడ నా చెల్లెరా, ఎదురా ఎదురా నా చెల్లెరా.
చెల్లెను చూడండి శనం ఉండవోరు, చెల్లెను చూడండి గడి ఉండవోరు. నా చెల్లె రావే గంగదేవి గంగవ్వలో,
చెల్లెరా గంగదేవి గంగమ్మరో,
నువ్వు ఏడ ఉన్నావు చెల్లె గంగదేవి.
ఎలా ఉన్నావు చెల్లె గంగదేవి?
ఇక ఇల్లంతా తిరగబట్టే అన్నగాళ్ళు,
అయ్యో ఇల్లంతా తిరగబట్టే అన్నగాళ్ళు.
ఇల్లంతా గాయి గాయి ఉన్నది.
ఆ
అగో బిందో దిక్కున్నది, గంజో దిక్కున్నది, గైటో దిక్కున్నది.
ఆ
ఏమాయ మా చెల్లె ముసుకముల పెట్టింది, మా చెల్లెకు ఏం బాధలు వచ్చినాయి, మా చెల్లెకి ఏం కట్టం వచ్చింది, ఎవరు దీన్ని ఏమన్నారు, మా చెల్లె కోపం వస్తే మంచిది కాదు.
ఆ ఆ ఆ ఆ ఆ ఏ అయ్యా సెల్లరు, అయ్యా సెల్లరా, దయగల సెల్లరు, సెలగల సెల్లరా, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు?
ఓ చెల్లె, అయ్యో అని చెల్లెలో, అయ్యో అని చెల్లెలా, దయగల్ల చెల్లెలో, ప్రేమగల్ల చెల్లెలా, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ చెల్లె నీకు ఏమలే, నీ కాళ్ళు గుంజుతున్నాయా, చేతులు గుంజుతున్నాయా, బొక్కమంటి జ్వరము నీకు గిట్టచ్చనా, నీకు తలకాయనొచ్చనా, నీకు కడుపు గిట్టనొచ్చనా, నీ కాళ్ళు గిట్ట గుంజనా, నీకు ఏ బాధలు వచ్చినా ఈ గంగదేవి,
నాకన్నా ఎక్కువ చెల్ల నీకు ఎవలే? కాళ్ళు గుంజుతానయా, చేతులు గుంజుతానయా, బొక్క బండి జరము నీకు ఇట్లా వచ్చినా, తలకాయ నచ్చనా, కడుపు ఇట్లా కాళ్ళు గిట్ల గుంజనా, ఏ బాధలు వచ్చినాయి గంగదేవి,
నిన్ను ఎవరు ఏమన్నారే గంగదేవి,
నిన్ను ఎవరు ఏమన్నారే గంగదేవి,
నీ బాధ చెప్పరాదే నా చెల్లెలో,
నీ బాధ చెప్పరాదే నా చెల్లెలో,
మాకు ఆకలి అవుతుంది కాదే నా చెల్లెలో,
మాకు ఆకలి అవుతుంది కాదే నా చెల్లెలా,
మాకు అన్నాలు పెడుతురాయే గంగదేవి.
మాకు అన్నాలు పెడుతురావే గంగదేవి.
చెల్లమ్మా
ఏందిరా చెల్లె చెల్లె అని మొత్తుకోవాలి,
అయ్యో నీ కోపం
ఊరిపోడు
కనిపించలేనా?
బాగానే కోపం ఉన్నారు చెల్లెకు.
గంత కోపం ఎందుకా పోరి?
అబ్బో నీకేమైంది చెల్లె, నీకేమైంది చెల్లె, బుల గుసుకు పెట్టినవు చెల్లె, మా కాకలైతాను చెల్లె, మా కర్ణ పెట్టినవురా చెల్లె, తినపేరు అన్నం వేసుకొని అంటుకొని తినిపోర్రి,
మేము ఎప్పుడన్నా గంజు పట్టిన వాళ్ళమేనా? గంట పట్టి అంటిన వాళ్ళమేనా? మేము ఎప్పుడన్నా బువ్వ కూర వేసుకున్న వాళ్ళమేనా? నువ్వు మా దేవతవు కాదే, పొద్దుగా లేచి నీ ముఖం చూస్తే లచ్చి ఆడిబిడ్డవు నువ్వు, అన్నగాళ్ళం మేము, నీ కాళ్ళు కడిగి అనుకోళ్ళ నెత్తిలో పోతా చెల్లె.
ఆవు ఆవు మేము అడగడానికి రావురా మీకు.
చెల్లమ్మ అండుకొని తినుడా?
అంటుకొని తినిపోర్రి,
మాకు అండుకొని తినుడు వస్తుందా? గంట కొట్టుడు వస్తుందా? ఇక అట్లా రాదు. కానీ ఇక ఇన్నన్ని బియ్యం బుక్కి నీళ్ళు తాగి గాసు పొయ్యి మీద కూర్చుంటాం, ఇక అదే అవుతుంది.
అదే ఉడుకుతుంది పో.
చెల్లె ఏమైంది నీకు?
ఎవరన్నా చెల్లె మీద ప్రేమ ఉన్నోళ్ళు, చెల్లె గంగదేవి నీకేమైందిరా బంగారము, మనకి జ్వరం వచ్చిందారా చెల్లె, మనం హాస్పిటల్ పోదామా రవ్వా అని ప్రేమగా వెళ్తారు. మా కర్ణపేట చెల్లె, మా కాకలేదని చెల్లె, నీకేమైనా చెల్లె, గిట్టనే మాట్లాడతారా ప్రేమ ఉన్నోళ్ళు.
నా చెల్లెను నిన్న మొన్న గిట్ల మాట్లాడలేదు చెల్లె, నీ దగ్గర కొత్తదనం కనిపిస్తుంది.
ఏ కొత్తదనం కనిపిస్తుంది
నా చెల్లె నా చెల్లె మా కాకలు అవుతుంది చెల్లె, నీకేమైంది చెల్లె, నీకేం బాధ వచ్చింది? తలకాయ ఎంత నొత్తుందా, కడుపుని గిట్ట నొత్తుందా, కాలు గిట్ట గుంజుతున్నాయా?
ఏమైందో అయితే కానీ అన్నా, మరి నేను చెప్పిన మాట మీరు వింటారురా?
ఏ నువ్వు మా దేవతవు, నీ ప్రాణముల కాడ మా ఏడు తెలంగాణకు అంటే నరుకుతామే.
ఓ అన్న ఓ అన్నా, నేను మాట చెప్పినాక కాదా అని అనద్దు, లేదా అని అనద్దురా, మీ తోడ బిడ్డ చెల్లను 80 ఆమడవైనా ఎందుగాన రాదు, 90 ఆమడవైనా తొడగొట్టిన తోడు దొరకది, చేసుకుంటే పెళ్ళాలు దొరుకుతారు అన్నో, చెడిపోదముండలు దొరుకుతారు, కానీ తొడగొట్టిన తోడు దొరకది అన్నా. నా అన్నా, ఓ అన్నలాలా, ఎంత పెరిగి పెద్దోడైన కొడుకు ఓ నాన్న నాకు పెళ్లి అయ్యని ఏ కొడుకు అడగడు. ఎంత ఇడివిది కచ్చిన బిడ్డ అయినా కానీ అవ్వ నాకు పెళ్లి అయ్యని ఏ బిడ్డ తల్లికి చెప్పది అన్నో అన్నా.
ఇప్పుడు గదంతున్నది
మరి ఏ బిడ్డ అడిగది కాబట్టి మీతోని చెప్పుతన్నా, ఇక మీ బావ వచ్చినాడే అన్నలాలో, ఇక మీ బావ వచ్చినాడే అన్నలాలా,
బావా.
అన్నలాల మీ బావ వచ్చిండు అన్నా. ఏమైంది ఆగుర్రా వాళ్ళు అంత కొడుకు అమ్మా అన్న గుండె పోటు వచ్చిన ఆగురా అన్నా.
ఇదేంద్రో మూడు బజార్ ఓరన్నా
అన్నా
ఓ అన్నా అన్నా
మూడు బజార్ల కాడ పోజు పెట్టినట్టు పెట్టినావేమో, అంబేద్కర్ పెట్టినట్టు పెట్టిన పోజు.
అన్నా ఉన్నాడా పెయింట్ రూమ్ అన్ను.
అన్నా
ఓ అన్నా అయ్యో
ఓ కొడుకా కూర్చొని చచ్చిపోయినారా?
ఏమో మరి సప్పుడు చేస్తలేవురా.
బావెవర్రా?
ఏమో మాకేం ఎరకనే.
మనకు బాగున్నారా?
లేడు
లేడు లేడు
మనకు మేనత్తలు ఉన్నారా?
లేరు లేరు.
మేనమామలు ఉన్నారా? మరి బావెవర్రా?
అమ్మో
ఏమో ఏమో మాకేం ఎరక.
మరి అది బావ అన్నది మీరు వినలేదా?
ఇన్నాం కానీ ఇట్లెందుకు మాట్లాడతాను నేను చూస్తాను.
నాకు మనసున పట్టలే, మనసున పట్టలే నాకు.
బావాట
మనసులో పట్టకని పిస పిస చేస్తాను అది అలా.
ఈడెవడు కావచ్చు బావ అనేటోడు. అవునే చెల్లె, ఎవరు వచ్చిర్రు?
అన్నా బావ వచ్చిండే,
ఇంకా దీర్ఘిత్తందే.
బండెక్కొచ్చిండే బావ.
బావ బండి ఎక్కొచ్చిండా?
ఇంకా సాగుతా లబ్బర్ తాగినట్టు తాగుతుంది.
పల్సర్ బండేనా?
కాదు రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ బండి.
అబ్బో ఇక పెద్దలే, ఇక పెద్దలే.
ఏడికెళ్ళి వచ్చిండు?
అవ గట్ల కాదు, ఎక్కడికి వెళ్ళొచ్చింటే బావకు అన్ని ఊర్లు బావేనట,
బావ బ్యాక్గ్రౌండ్ పెద్దదే.
ప్రపంచం మొత్తం బావనేనట.
ఇప్పుడు ఇంకా
ఇక నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే నాకు ప్రేమ, నువ్వంటే నాకు లవ్ అని అన్నాడు.
ఆడే అన్నాడా? నువ్వు గిట్టామని అన్నావా?
ఇక నువ్వంటే కూడా ఇష్టమే బావ అని అన్నా నేను కూడా.
కొడుక కొంప మునిగింది.
లేరు అయింది పో.
అవురా తమ్ముడా, మనకు మేనత్తలు లేరు, మేనమామలు లేరు, ఈ బావ ఎవర్రా తమ్ముడు?
ఓ
బావనే పాడి కావు మనకెవడున్నారా? ఈ పోరినెవడో పోరేసిండు. ఏ ఏడుగురు మీరింట్లున్నారే అమ్మలారా, దాని కింద మిమ్మల్ని పెట్టలేదా?
అయ్యో
ఏడుగురు మీరు దాని కింద పెట్టినా మన ఇంటికి ఎవడు వచ్చేనా?
మన ఇంటికి ఎవరు వచ్చేనా?
మన ఇంటికి ఎవడు వచ్చేను?
మన ఇంటికి ఎవరు వచ్చేనా?
బావా ఎవడు?
బాబా ఎవరు?
ఎవరి బాబున్నాడు?
ఎవరు బాగున్నాడు?
ఏడుకెళ్ళి వచ్చారు మీరు ఏడుగురు ముండలు, మీరు ఇంటికాడ లేరా?
ఏడికెళ్ళి వచ్చారు? ఏడుగురు ముండలు ఇంటికాడ లేరా?
బావా బావాని కలవరిస్తాడు, బావ వచ్చిందంటే ఇంటికాడ లేవా ఉండా? ఏడుగురు ఏమి చేసిండ్రు? ఎవడు బావా? ఏనుంగ వచ్చిండు, ఎట్లా ఉంటాడు? ఏ
నాకు బావ ఎవరో తెలియదు, నాకేం తెలియదు.
మమ్మల్ని పిలువలే పిలువలే.
ఏదో ఉన్నవా అంటే ఉన్నట్టే కానీ నాకైతే ఏం తెలియదు.
మీరు ఏడుగురు ఎవరి కింద ఉన్నారు?
మీ చెల్లె కింద ఉన్నాం.
అది చెల్లె కింద ఉన్నప్పుడు మరి నీకు తెలియదా?
నాకు తెలియదా అంటే నేను ఇలా రెస్ట్ తీసుకున్నా, నాకు జ్వరం వచ్చింది.
ఏం చేస్తూ నీకా? నీకు జ్వరానికి ఎంత సిగ్గు లేదు, నీకు అచ్చటానికి.
ఎందుకు
జ్వరానికే సిగ్గులేదా? నాకు తెలియదు. ఏమో ఏమో అంత కాలు తప్పినట్టు మమ్మల్ని అంత పిసి పిసి చేసింది.
చేసింది తలుపు పెట్టుకుంది
తల్లి పెట్టుకుంటుంది, ఆమె ఆమె మాట్లాడుకుంటుంది, ఆమె ఆమె చేసుకుంటుంది, ఏమో ఏమో చేస్తాను. ఇక నన్ను మమ్మల్ని అంటాను నువ్వు పిస పిస చేస్తాను అని మమ్మల్ని
మిమ్ముల్లే మీరు మా చెల్లెనేటన్నా తీసుకుపోయినరా?
మాకు ఇప్పుడు పుస్తకాన మా ఎంబడి నీళ్ళకి వచ్చిందని చెప్తే మమ్మల్ని సాపం రాకినట్టు రాకుతాడు.
కోరి చెప్పినట్టే ఉండదు.
అవు
మాకైతే ఏం తెలియదు, అన్నట్టే ఉండాలి.
అవు
అయితే నాకేం తెలియదు.
నువ్వు పెద్దదానివా చిన్నదానివా?
నేను
పెద్దదా పెద్దదే పెద్దదా అది.
నేను పెద్దదాన్నే కానీ చిన్నదే.
బుద్ధిలే చిన్నదానివా? నీకు సిగ్గు లేదా మానవు లేదా? నీకు తెలవకుండా ఎట్లా వేయిందే? మంచి మాట కొద్ది ఎవరొచ్చిండ్రో చెప్పు.
ఆగు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. దాన్ని బట్టి కాదాలే ఎట్టడైపోలే మెల్లగు.
ముండలారా, మొద్దులకు మొద్దులుగా అలిపోయింది ఇద్దరు. దర్వాజలు పట్టకుంటున్నారు, కాలు రెక్కలు చంపిండ్రు, కడుపులు పెంచిండ్రు.
మాకేం పని ఉన్నది?
మీకేం పని లేదు. అవునే, మీరు ఏడుగురు నేను చెల్లె దగ్గర పెట్టినా, మిమ్మల్ని ఏడుగురు నా చెల్లెని కావాలందు అన్ననా?
పెట్టినవు అన్నావు.
మరి మా చెల్లెని గిట్ట తీసుకొని మీరు ఎక్కడికి పోయిండ్రు?
ఓలా అంజే చెప్పావు. నీ డుబ్బు నా డుబ్బు ఒక్క కాడేసే కొలుతాడు, రికాము లేకుండా మళ్ళా.
తప్పుడు చేయవేమే. మంచి మాట కొద్ది నువ్వు చెప్పు, లేకపోతే నీ ప్రాణము తీస్తా. కొట్టేటోడు రీతి చూసి కొడతాడే.
కోపం వచ్చినాక
అసలే మనలేదు.
మంచి మాట కొద్ది ఏముంది?
అయితే మేము ఇద్దరం ఉన్నామా? అది లేదా?
మూడోదాన నీకు తెలవదా? ముగ్గురు మీరున్నారు, కూడా ఏడుగురు, ఇంకా ముగ్గురు ఎటు?
ఏ వాళ్ళు అటు బయటికి వేయరు,
లండన్ వేరు.
అయితే
లండన్కి పెండకు వేయరు.
మరి చెల్లె ఎటు తీసుకుపోయిండ్రు? మంచి మాట కొద్ది ఎప్పుడే బతుకుతారు, లేకపోతే కింద పెట్టి మీదికి తీస్తా కత్తి.
అబ్బో
కత్తిపాడు వాడు ఏమన్నా కొత్తది అద్దు.
మరి చెప్పు.
అయితే మీ చెల్లె ఏమన్నదంటే, మేము దొరసాని దొరసాని నువ్వు ఇంట్లోనే ఉండు, మేము మంచినీళ్ళు పట్టుకొస్తాను, మేము పట్టుకొస్తాం, నువ్వు ఇంటికన్నే ఇంటి లోపట్టే ఉండు అన్నావు.
ఏమన్నది? మా చెల్లె మిమ్మల్ని అడవి తీసుకుపోయి ఆ యొక్క అడవి ఎంత శృంగారం, ఆకెంత బంగారం, అడిగిన నీళ్ళు ఎట్టుంటే గంగ ఎట్టుంటుంది, బావి ఎట్టుంటుంది, చెరువు ఎట్టుంటుంది, కుంట ఎట్టుంటుందో నాకు చూపెట్టకపోతే మా అన్నలు వచ్చినాక మీ పంత వాళ్ళు కొట్టిత్తని అన్నదా?
మా అన్నలు చేపలు ఎట్లా రాకుతారో నిన్ను కూడా అట్లా రాకిస్తావు అని అన్నది అన్నది
అన్నదా? ఒకవేళ తీసుకపోతే సాబన్ రాకిపిత్తనని రాకిపిచ్చినట్టు రాకిపిత్తను అన్నదా?
అన్నది.
ఇంకేమన్నదే?
ఇంకేమన్నదంటే, మీరు నన్ను అడవి గిట్లా తీసుకుపోకపోతే మిమ్మల్ని చేపలు రాకినట్టు రాకిపిస్తాను అన్నది అన్నది.
అన్నదా? సాబన్ రాకిపిత్తనని రాకిపిత్తను అన్నట్టే అన్నదా? ఇంకేమన్నా అన్నదా?
ఇంకా అంతే అన్నారు. రాక కొడుకు రాకను నేను పెడతాను.
నువ్వు మళ్ళా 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 కుచ్చి కుచ్చని ఏడు పోవాలి.
మా చెల్లె మీ ఏడుగురుతోటి కలిసి అడవి లోపలికి ఆట ఆడటానికి పాట పాడటానికి వచ్చి గంగ లోపల నీళ్ళు తెచ్చి మీ అందరితో సంబరంగా ఉన్నదా?
ఉన్నది.
ఉన్నదా?
ఓ కిచ్చ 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 పల్ల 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 నవ్వుకుంటూనే ఉన్నది.
నవ్విందా? ఉన్నదా?
ఉన్నది.
ఉన్నాక మరి మా చెల్లెకి ఏమైందే ఇప్పుడు?
నాకు తెలియదు. నేను బిత్తిరి బిత్తిరి ఏం లేదు, నాకేం తెలియదు.
ఏదో వచ్చినావు తీరం
మరి ఇంటికి వచ్చింది.
మేము అడవికి పోయినా మంచిగా వచ్చినాం. మాకు అడవిలో ఎవరు కలవలేదు, ఏం చేయలేదు. మేము చక్కగా ఇంటికి వచ్చినాం. మీ చెల్లి ఇంటికి వచ్చినాక మమ్మల్ని ఏం కోసం ఉత్తుకున్నదో మాకు ఎరక కట్టవు, ఆడళ్ళ కట్టవు, ఆడళ్ళ ఎరక మొగనికి అని చెప్పుకున్నాం.
మా చెల్లె మిమ్మల్ని ఇంటికి వచ్చినాక ఏడుగురు అరే కష్టాలు పెట్టి లేని బాధలు పెట్టిందా?
నన్ను అయితే ఘోరం చేస్తాను.
ఏం చేసిందా నిన్ను?
ఏం చేసిందంటే ఏం చెప్పుకున్నాం. ఆమెకి ఇచ్చి ఆమె నన్ను చేతులు తీసుకునే నా ఇంటికలు పిస పిస చేసుడే నేనేం చెప్పుకోవాలి.
నువ్వు అంత పెద్ద అందగత్తె నిన్ను పట్టుకొని ఏడిచిందా?
నన్ను చూసి బావా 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 అంటే నేను
మరి ఇంటికి ఎవరు వచ్చిండ్రే? ఇంటికి ఎవడొచ్చిండు? ఎవడో బావాట. బాబా ఎవడు వాని పేరు ఏమున్నది?
బాబా ఎవరు వారి పేరు ఏమున్నది?
బాబా ఎవడు వాని పేరు ఏమున్నది?
బాబా ఎవరు వారి పేరు ఏమున్నది?
ఏది మంచి మాట ఉన్నది, చెడ్డ మాట చర్రము.
చాల్బాయ్ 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 వాని పేరు చెప్పరు అదే రామ రామ.
ఎవడు బాబా ఏడికెళ్ళి వచ్చినాడు, మన ఇంట్లో వచ్చినాడు, వారి పేరు చెప్పరు అదే రామ రామ. ఏ కైతే సంగతి
అయ్యో అని అవుతారు. అందరికీ దేవుడు ఎర్ర రంగు వేసుకుంటూ వచ్చిండు.
వచ్చిండు.
లంజ కొడుకు నా దాకా వచ్చిన వాళ్ళ రంగు డబ్బు పొడిచింది. ఆ రంగు డబ్బు పొడితే వాళ్ళకి గీకి గీకేస్తే గిట్ల పాడుపడ్డా. నేను నల్లంగా ఉన్న బల అందంగా ఉన్నా
ఓ నీ అందం పందులు నాక కానీ
దేవుడు కలిసి నన్ను కలర్ ఇయ్యలే.
నువ్వు భయపడక బిడ్డ, నువ్వు అక్కడికి పోయి బ్యూటీ పార్లర్ పోయి తెల్లగైతే.
ఏ బాణాలైనా గిట్లే పాడవుతానా?
ఎవడు వచ్చిండు ఇంటికి?